హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో శ్రీ కస్తూరి బోటిక్ అయితే వచ్చాయండి. ఇక్కడ ఏదో స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారనమాట. అన్ని కూడా డీటెయిల్ గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఆఫర్స్ అన్ని కూడా గ్రాప్ చేసుకోండి, డెఫినెట్ గా విజిట్ చేసేయండి. అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను స్క్రీన్ మీద. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుంచి చూసినా సరే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీరు ఇంటికి తెప్పించుకోవచ్చు అనమాట. అండ్ వీళ్ళ దగ్గరే మనకి ఫ్యాబ్రిక్స్, బ్లౌజ్ పీసెస్ దొరుకుతాయి, అలాగే రెడీమేడ్ బ్లౌజెస్ దొరుకుతాయి. ఇంకా ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, అలాగే ఫాల్స్ ఉన్నాయి, లైనింగ్స్ ఉన్నాయి. చక్కగా ఒక చోట మీకు లేడీస్ కి ఇది ఒక మంచి చాయిస్ అన్నమాట. ఒక్కసారి విజిట్ చేస్తే ఇక్కడే అన్ని కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే డెఫినెట్ గా విజిట్ చేసేయండి.
మీకు బ్యానర్
లో చూపిస్తున్నానండి శ్రీ కస్తూరి బోటిక్ అనమాట. ఫోన్ నెంబర్ ఇది. న్యూ కలెక్షన్స్ హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారు. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ అనమాట. ఇది కరెక్ట్ గా అడ్రస్ వచ్చేసి Aditya college road, Seethanagar, Eenadu back side అండి, పటమట లంక, విజయవాడ అంటారు. సో ఇక్కడ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజెస్ ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ఇది వచ్చి మనకి 1000కి 3 పీసెస్ అయితే ఇస్తున్నారండి. అండ్ మగ్గం వర్క్ బ్లౌజులు అయితే 600 నుంచి ఉంటాయి అన్నమాట. సో వాటి కలెక్షన్స్ ఏంటనే డీటెయిల్ అయితే తెలుసుకుందాము.
హాయ్ అండి, నా పేరు కస్తూరి. నేను శ్రీ కస్తూరి బోటిక్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. న్యూ కలెక్షన్స్ తీసుకొస్తాను, హోల్సేల్ రేట్లకే నేను సేల్ చేస్తాను. దట్ ఇక్కడ వచ్చేసరికి మనకేంటంటే మగ్గం వర్క్, మెయిన్ మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్ ఇలాగా నేనే మా వర్కర్తో వర్క్ చేయించేసి సేల్ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ వర్క్లు కూడా చేసి మేము సేల్కి పెట్టేసామన్నమాట. ఇక్కడ స్టాల్ పెట్టారు కదా, దీంట్లో నియర్ బై మా షాప్ అన్నమాట, దానికి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నాం.
ఎక్కడ పెట్టారండి ఇది స్టాల్?
ఈ స్టాల్ వచ్చేసి ఈనాడు గ్రౌండ్ ఉంది కదండి, ఆ గ్రౌండ్ లో పెట్టాము, ఎగ్జిబిషన్ లో పెట్టాము.
ఎగ్జిబిషన్ లో పెట్టారు.
ఇప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు, ఎగ్జిబిషన్ లో పెట్టాను అనమాట. నాకు కస్టమర్స్ కావాలి కాబట్టి ఇక్కడ నేను కస్టమైజ్, వాళ్ళు ఓన్ గా వచ్చి కస్టమైజ్ చేయించుకుంటున్నారు. లాస్ట్ 5 డేస్ కూడా వచ్చున్నారు, వస్తున్నారు రెగ్యులర్ గా. వాళ్ళే ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కూడా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయండి, ఆఫర్లు కూడా ఉన్నాయి. ఓకేనండి.
మేడం ఇవేంటివి?
ఇవి స్టిచ్చింగ్ బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు అండి.
రెడీమేడ్ బ్లౌజెస్.
ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్కటి అయితే 400 పడుతుంది. బట్ ఇక్కడ సంక్రాంతి ఆఫర్లో మనం వచ్చేసి 1000కి 999కి 3 ఇస్తున్నామండి, ప్లస్ ఒకటి ఫ్రీ అన్నమాట. Buy 3 get 1. ఓకేనా మేడం? ఇక్కడ 3 తీసుకోండి, మూడిట్లకి ఒకటి ఫ్రీ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం కంప్యూటర్ వర్కులు కూడా ఉన్నాయండి, అవి కూడా 999కి 3 ప్లస్ 1 ఫ్రీ అన్నమాట.
ఇది సంక్రాంతి ఆఫర్లో పెడుతున్నాము. ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ మగ్గం వర్కులు. ఈ మగ్గం వర్కులు కూడా మన వర్కర్స్ వర్క్ చేసినవి. ఇవి వచ్చి స్టార్టింగ్ మనకి 600 నుంచి ఉంటుందండి. 600, 800 అలా కంప్యూటర్ వర్కులు, మగ్గం వర్కులు ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్లు ఉన్నాయి.
బ్లౌజ్ పీసెస్
మనం స్టిచ్చింగ్ చేసి కస్టమైజ్ చేసి కూడా సేల్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి చూపించండి మేడం, ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా మన వర్కరే వర్క్ చేసినవి అనమాట. ఇది 4500 పడుతుంది. ఆఫర్లో మీకు సంక్రాంతి ఆఫర్లో 3500కి ఇచ్చేస్తున్నాం, 1000 రూపీస్ తగ్గించి. ఓకేనా? ఇవన్నీ కూడా 3500 మొత్తం స్టిచబుల్ బ్లౌజులు అనమాట. స్టిచ్చింగ్ చేసేసి సేల్ చేస్తున్నాం. పైన కూడా ఉన్నాయి మేడం. ఇవి మొత్తం కూడా
ఎంత స్టార్టింగ్ నుంచి ఉంటాయి మేడం?
3500 మేడం.
ముడి కుట్టు అంటారు ఇది.
ముడి కుట్టు.
ఒకటి ఒక స్పెషాలిటీ
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది.
వర్క్.
వర్క్ తగ్గ డిజైన్ కానీ మొత్తం సెలెక్ట్ చేసి పెడతాము. అది మేడం మగ్గం వర్కులు మేడం. మనకు మీరు కావాలి అంటే కస్టమర్స్ ఎవరైనా సరే వాళ్ళకి ఏ డిజైన్ నచ్చిందో వాళ్ళ శారీస్ మీద వేయమన్నా కూడా విత్ ఇన్ 2 డేస్లో డెలివరీ ఇచ్చేస్తామండి, విత్ స్టిచ్చింగ్.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి? ఆ నెంబరేనా?
మాది వచ్చేసి అదే madam phone number.
screen మీద Scroll చేస్తాను నెంబరు.
Okay madam, 9121538117 madam, అది మన phone number. Aditya college road, Sitarama Nagar, Eenadu back side madam, Patamata Lanka, Vijayawada.
ఇదేంటి మేడం?
మేడం ఇది కూడా కంప్యూటర్ వర్క్, పల్లకిలో పెళ్లి కూతురు. ఇది యాక్చువల్ రేట్ వచ్చేసి 1200, బట్ మనం వచ్చేసి దీన్ని 800 ఫైనల్ రేట్కి ఇచ్చేస్తున్నాము సంక్రాంతి ఆఫర్.
ఓకే,
ఇక్కడ పికాక్ అంబ్రిల్లా కటింగ్ అండి, ఫ్యాన్సీ బ్లౌజ్ శారీస్కి.
ఇదా?
అవును మేడం, ఫ్యాన్సీ శారీస్కి అనమాట.
అసలు ఒక్క బ్లౌజ్ పీస్ తీసుకుంటే చాలా మల్టిపుల్ శారీస్ వేసుకోవచ్చేమో ఇది.
అవును మేడం, అదే అంబ్రిల్లా కటింగ్.
హై నెక్ ఇది, హై నెక్ బ్లౌజ్.
అవును మేడం, 550 మేడం. మనం ఆఫర్లో 500కి ఇచ్చేస్తున్నాం. అది ఆఫర్లోనే పెట్టున్నాం, బట్ మనం 500కి ఇచ్చేస్తాం.
సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్. ఇంకేం ఆఫర్స్ ఇస్తున్నారు మీరు?
4500. రాధాకృష్ణ, ఇది రాధాకృష్ణులు మేడం. ఇది వచ్చేసి మనకి 1200 పడుతుంది, బట్ మనం 850కి ఫైనల్ రేటు ఫెస్టివల్ పొంగల్ ఆఫర్లో ఇస్తున్నాం మేడం. మేడం ఇది వచ్చేసి డిజిటల్ వర్క్ అనమాట. 700, 699, బట్ మనం ఇది 500 ఆఫర్లో ఇచ్చేస్తున్నాం మేడం. పికాక్ మోడల్.
దీని మీద వర్క్ కావాలన్నా మీరు చేసిస్తారా?
దీని మీద మనం మగ్గం వర్క్ చేసుకోవచ్చు మేడం, అవుట్ లైన్ ఇవ్వచ్చు, బాగుంటుంది. అప్పుడు కాస్ట్ చేంజ్ అవుతుంది, బట్ మన కస్టమర్ని depending on customer madam.
వాళ్ళ requirement.
Okay yeah. ఇవి మగ్గం వర్కులు మేడం. ఇదిగోండి, ఇవి మన దగ్గర ఇంకా ఆఫర్లోనే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కొంచెమే ఉన్నాయి. ఇవి కూడా పొంగల్ ఆఫర్లో మనం ఇచ్చేస్తాం అనమాట. ఒక్కొక్కటి ఒక్కో రేటు. 2800 ఉంది కదా. ఇది వచ్చేసి ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి, క్వాలిటీ బాగుంటుంది, వర్క్ ఇదిగోండి, డీసెంట్ వర్క్ అన్నమాట. లుక్
హ్యాండ్స్కి వస్తుంది, ఫ్రంట్ నెక్ వస్తుంది, బ్యాక్ నెక్ కూడా వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
ఇది బ్యాక్ నెక్ అన్నమాట.
అవును మేడం, డీసెంట్ లుక్ ఉంది. మల్టీ స్టోన్ వాడామన్నమాట దీనికి.
ఓకే, చాలా హైలైటింగ్గా ఉంది.
అవును మేడం. ఇక్కడ వచ్చేసి ఈ 399 ఈ పొంగల్ ఆఫర్కి వచ్చేసి ఇవి 1000కి 3 మేడం. ఇవి ఆల్రెడీ న్యూ ఇయర్కి క్రిస్మస్ కూడా మనం పెట్టాము, చాలా మంది అవి తీసుకొని వెళ్ళారు. ఇంకా మనం ఆఫర్లో తీసుకొచ్చి పెడుతున్నాము. ఇవిగోండి మేడం, ఇవి కూడా వచ్చాయి చూడండి, కొత్త కలెక్షన్ వచ్చింది.
ఆఫర్స్ తొందరగా యూటిలైజ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకేమున్నాయి మేడం?
ఇదిగోండి, దీంట్లో వచ్చేసి ఈ రోజే వచ్చింది న్యూ కలెక్షన్ అన్నమాట. ఇక్కడ ఇవి కూడా 600 ఫుల్ వర్క్ ఉంటుంది మేడం. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఇది.
చూపించు. ఆ నెంబర్కి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందా మేడం?
ఉంది మేడం.
ఈ వీడియో ఎక్కడి నుంచి చూసినా సరే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను నెంబర్, ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. వీటిలో ఏది కావాలన్నా కలరు యూటిలైజ్ చేసుకోండి. ఆఫరు సంక్రాంతి వరకే ఉంటుంది ఆఫర్స్. ఇంకేమి ఇస్తున్నారు మేడం మీ దగ్గర? ఇంకేమేమి ఉంటాయి?
మేడం ఇలాగా సేల్ చేసిన ఇలా మన దగ్గర ఎవరైతే తీసుకుంటున్నారో 1000కి 3 ఆఫర్లు ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసి మనం కోన్ ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే, వావ్,
వాళ్ళు పెట్టుకునేటట్టు మనం కోన్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
ఓకే. <laughs> లేడీస్కి గోరింటాకు అంటే ఎందుకు ఇష్టం ఉండదు, చక్కగా హ్యాపీగా తీసుకొని మీ గుర్తుగా పెట్టుకుంటారు. ఇవి కూడా కలెక్షన్ ఒకసారి చూపించాను.
Thank you. వచ్చి 849 ఉన్నాయి కదా మేడం, మనం ఆఫర్లో 600కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే, ఏది తీసుకున్నా సరే ఓన్లీ 600.
ఇవి ఏవి తీసుకున్నా సరే 600కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, మంచి మంచి కలర్.
ఆల్రెడీ దాంట్లో చాలా కలెక్షన్ అయిపోయింది మేడం. మొన్న నిన్న
ఒకవేళ ఇవి అయిపోయినా సరే మీరు తెప్పించగలరా? ఈ వీడియో చూసిన వాళ్ళకి
తెప్పిస్తాం. ఈ రోజు ఈవినింగ్ మళ్ళీ కలెక్షన్ అయిపోతే కొత్త కలెక్షన్ వస్తానే ఉంటుంది, రెగ్యులర్ గా వస్తుంది.
వస్తూనే ఉంటుంది కదా, డైలీ వస్తుంది కదా.
ఇవి మాత్రం నిన్న తీసుకొచ్చాం స్టాక్, నిన్న కూడా సేల్ అయిపోయింది మేడం.
Okay,
1000కి 3 + 1 free అనమాట.
buy 3 get 1, get 1 offer, Sankranti offer.
Buy 3 get 1. Yeah madam. ఓకేనా మేడం. మన దగ్గర వచ్చేసి ఇవ్వండి, ఇంకా కలెక్షన్ ఉంది. 1000కి 3
Readymade blouses madam ఇవి?
రెడీమేడ్ అండి.
ఓకే, గోల్డ్ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ కలర్ ఉంది.
చాలా నెట్టెడ్ క్లాత్ అండి.
ఓ ఓకే,
తర్వాత వచ్చేసి దీనికి షోల్డర్ కూడా ఉంటుంది. కొత్త డిజైన్లు కూడా బాగున్నాయి చూడండి మేడం, కలర్స్.
మిర్రర్ వర్క్ ఉన్నాయి.
ఇదిగోండి,
okay,
pink, gold madam, maroon. ఇదిగోండి మేడం, మెరూన్ ఉంది.
ఇవి ఏంటి మేడం ఆఫర్స్?
ఇవి 1000కి 3 మేడం.
గెట్ 999కి 3.
999కి 3, buy 3 get 1 offer. ఇవన్నీ కూడా buy 3 get 1 offers.
అవును madam. XXL కూడా ఉంటుంది మేడం దీంట్లో.
Okay
starting size నుంచి ఉంటున్నాయి మేడం.
okay.
Cloth కూడా చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి నెక్ క్లాత్. ఇవి మూడు తీసుకుంటే ఏదైనా సరే మూడు తీసుకుంటే కాలర్ నెక్ ఏవైనా మూడు తీసుకుంటే ఒకటి free madam.
High neck, collar neck. Okay
Full hands ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, దీంట్లో డిజైన్లు ఉన్నాయి. ఇదిగోండి మేడం, స్టార్టింగ్ సైజ్ నుంచి కూడా ఉన్నాయి Gold.
okay.
ఇది వచ్చేసి స్టాక్ మనకి సంక్రాంతి లోపే మేడం ఈ ఆఫర్లు. మళ్ళీ తర్వాత అంటే మామూలు రేటే ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇది చూడండి,
అప్పుడు ఎలాగా రేట్ ఇవి? ఒక్కొక్కటి
400 అలా ఉంటుంది మేడం. 400 ఉంటుందండి.
ఈచ్ తీసుకుంటే 400 ఉంటుంది. కానీ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ కింద బై 3 తీసుకుంటే గెట్ 1 ఆఫర్ ఇస్తున్నారండి.
అది మేము సేల్ చేసుకునే వాళ్ళకి కూడా తగ్గించేసి ఇస్తాం మేడం.
హరియప్ అండి, స్టాక్ ఉన్నంత వరకే.
వాళ్ళకి సపరేట్ రేట్ ఉంటుంది, ఆ రేటుకి ఇస్తాం మేడం.
ఓకే,
ఇది చూడండి, నెక్ కానీ బ్లౌజ్ కానీ కూడా మెత్తగా
కంఫర్టబుల్గా ఉంది.
కంఫర్టబుల్గా ఉంది మేడం. దీంట్లో ఇది ఒకటి ఉంది madam.
Okay,
fancy item madam, ఇది మొత్తం ఫ్యాన్సీ బ్లౌజులు అన్నమాట, నెట్టెడ్.
నెట్టెడ్ కాలర్ నెక్ వస్తుంది, నెట్టెడ్ వస్తుంది, ప్రిన్స్ కట్ వస్తుంది.
అవును మేడం, అవును. ఇదిగోండి మేడం, గోల్డ్ ఏ శారీ మీదకైనా
మల్టిపుల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి.
యూస్ చేసుకోవచ్చు madam.
రెడీమేడ్ Blouse gold colour కాబట్టి దేనికైనా మల్టిపుల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
అవును మేడం, మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, మనం
ఆ శారీస్ వచ్చేసి ఇదిగోండి మేడం, మన దగ్గర రన్నింగ్ శారీస్, రోజువారీ శారీస్ ఫ్యాన్సీవి.
ఫ్యాన్సీ శారీ
ఇవి వచ్చేసి మనకి చూడండి, పట్టుకొని చూడండి మేడం, ఎంత మెత్తగా ఉందో క్లాత్ కూడా.
కంఫర్టబుల్గా ఉంది.
అది ఇది వచ్చేసి మనకి 300 పడుతుంది, బట్ మనం 250 ఇస్తాం మేడం.
ఓకే,
250కి ఇచ్చేస్తాము కస్టమర్కి. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ప్రతి దానికి ఆఫర్స్ భలే ఇస్తున్నారండి మీరు.
దీంట్లో
రెడీమేడ్ బ్లౌజెస్, మళ్ళీ ఫ్యాబ్రిక్స్కి, మళ్ళీ శారీస్కి
మన కస్టమర్స్ రావాలి కదా మేడం, మనకి కస్టమర్ మెయిన్.
రిక్వైర్మెంట్ బట్టి.
సో దాని పర్పస్ తీసుకుని తక్కువ రేటుకి ఇస్తున్నాం మేడం.
ఇవేంటి మేడం?
ఇవి వచ్చేసి మనం మీరు వర్క్ చేయించుకోవాలి అనుకుంటే క్లాత్ కూడా మన దగ్గరే ఉంటుంది మేడం. ఈ క్లాత్ వచ్చేసి మీరు బయట తీసుకోవాలంటే హాఫ్ పట్టు 150 నుంచి స్టార్ట్ అవుతుంది, లేదు 100 రూపీస్ నుంచి అయినా స్టార్ట్ అవుతుంది మేడం. బట్ మనం తగ్గించి ఇస్తాం, 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది మన దగ్గర.
ఓకే
మీకు ఆ రేట్ అయితే మీకు 100 అయినా ఉంటుంది మినిమం, బట్ మనమైతే 70కే ఇస్తున్నాం ఆఫర్లో.
ఓకే.
శారీ పెట్టికోట్స్ ఉన్నాయి మేడం, లైనింగ్స్ ఉన్నాయి, ఇక్కడ ఫాల్స్ కూడా ఉన్నాయి మేడం. ఫాల్ వచ్చేసి 15 రూపీసే మేడం. పెద్ద ఫాల్ అయినా సరే చిన్న ఫాల్ అయినా ఏదైనా సరే 15 రూపీస్. ఇది వచ్చేసి మనకి 55. జాస్మిన్ పట్టు వచ్చేసి మనకి 100 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి జాస్మిన్ పట్టు డబల్ లైన్ ఉంది చూడండి, ఇదిగోండి జాస్మిన్ పట్టు. ఇక్కడ వచ్చేసి sari petticoats 150 madam. Cloth కానీ ఏం షింకదు, అంతా బాగానే ఉంటుంది మేడం. శారీ పెట్టికోట్స్
ఇవన్నీ కూడా వాటిలో కలర్సా?
లెంత్ అంతా బాగుంటుంది. అవును మేడం. ఇవి వచ్చేసి స్టిచబుల్ బ్లౌజెస్ మేడం.
కలర్స్ వాటిలో రకాలు సారీ పెట్టి.
కలర్స్ Stitchable blouses madam. దాంట్లో కలర్స్ కలంకారీ ఉంది.
ఓకే.
ఏది తీసుకున్నా సరే మేడం, 1000 కానీ పర్చేస్ చేసామంటే మన దగ్గర వచ్చేసి ఒక కోన్ ఫ్రీగా ఇచ్చేస్తాం మేడం వాళ్ళకి గిఫ్ట్.
ఓకే. ఇది గిఫ్ట్గా పొందొచ్చు.
ఇది గిఫ్ట్ మేడం, మనం ఒక కోన్ అనేది గిఫ్ట్ గా ఇస్తున్నాం.
ఒక కాంప్లిమెంటరీ కింద ఇస్తున్నారండి.
Yes madam.
చూసారు కదండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఈ అవకాశం అసలు మిస్ కావద్దు. డిస్క్రిప్షన్ లో కూడా వీళ్ళ అడ్రస్ అంతా కూడా ట్యాగ్ చేస్తానండి. వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను కదా, డెఫినెట్ గా కాంటాక్ట్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ లో ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ లో అయితే మనకి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కలెక్షన్ డైలీ ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో కానీ సంక్రాంతి వరకు ఈ ఆఫర్ ఉంది. సో అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice happy shopping.
ఇక్కడ పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీ కింద మెహందీ అయితే ఇస్తున్నారండి. ఓకేనా?